సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? నైతికత లేని, విలువలు లేని, నీతి లేని సమాజంలో నీతిమంతులుగా జీవిస్తున్నారా? జీవించాలని ఆశ కలిగి ఉన్నారా? అయితే నాతో పాటు ఈ వాక్యంలో మీరు పాల్గొనండి, వాక్యాన్ని వినండి. దేవుడు ఈరోజు మీతో మాట్లాడబోతున్నారు. దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, కృపా నమ్మకం కలిగిన మా దేవా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎంతైనా నమ్మదగిన దేవుడివి తండ్రి, మీ నమ్మకత్వంలో ఉన్న సార్వభౌమత్యాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యేసు అనుచలేక అనేక బిడ్డలు ప్రార్థన అవసరతలు పంపించారు ప్రభువా, వాటన్నిటిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా సిస్టర్ రెబేకా గారు, శాంసన్ గారు వారి వివాహం కొరకే, అదేవిధంగా క్రాంతి గారి ఉద్యోగం కొరకే ప్రభువా, అమృతరాజ్ గారు ప్రభువా, మరియు శ్వేత గారి గర్భఫలం కొరకే ప్రార్థిస్తున్నాం. మార్తా గారు ప్రవ్వా ఆ బిడ్డ ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. సుహాసిని గారు ప్రవ్వా కూతురు రీమా, అల్లుడు ఏసుబాబు గారు గర్భఫలం కొరకే, రాజు గారు కళ్యాణి గారి వివాహం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. వీరే కాకుండా ఈరోజు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ వారి జీవితంలో ఉన్న ప్రతి హృదయవాంఛని మీ పాదాల చింతకు తీసుకొని వస్తున్నాం. తనుశ్రీ ప్రవ్వా కాలుజారి పడిపోయింది బిడ్డ కొరకే, సుప్రీతి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ప్రమీల ఆంటీ, షీబా ఆంటీ ప్రవ్వా, శివరాణి గారి కొరకే, శ్రీలక్ష్మి గారి కొరకే, మోషేబాబు గారి కొరకే, రాజశేఖర్ గారు, కౌశల్యమ్మ గారు, ప్రభాకర్ అంకుల్, ప్రసన్న ఆంటీ గారు కొరకే, రాధా గారి కొరకే ప్రభా ప్రతి బిడ్డని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మాకు సహాయపడుతున్న ప్రతి బిడ్డ, మా మంత్లీ స్పాన్సర్స్ గారు, బాక్స్ హోల్డర్స్ గారు కానీ, మా మ్యాగజైన్ రైటర్స్, మ్యాగజైన్ రీడర్స్ని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని మేము బ్రతిమలాడుతున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. నీతి మంతులుగా జీవించే అవకాశాన్ని, నీతి లేని లోకం, విలువలు లేని లోకము ప్రభువా, ఆత్మీయత లేని లోకంలో ఆత్మీయంగా జీవించే ఒక శక్తిని పరిశుద్ధాత్మ దేవుడు మాకు అనుగ్రహించారు ప్రభువా. ఆ విధంగా మేము జీవిస్తే మా జీవితాల్లో విశ్రాంతి కలుగుతుందని వాక్యం ద్వారా మాకు బయలుపరచబోతున్నందుకు ఎంతో వందనాలు. కాబట్టి ప్రభువా, ఈ గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ రాజశేఖర్ గారు, శాంతి గారు, వారు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు, వారి బిడ్డలు కీర్తన, అభిషక్త గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. పిల్లల ఆరోగ్యాల కొరకే, చదువుల కొరకే, అదేవిధంగా ఈ కుటుంబం అంతటి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని అంతటిని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి ప్రభువా. వారు తెలుసుకున్నారు ఈ సత్యాన్ని ప్రభువా. ప్రభువా, ఈ లోకం మంచిది కాదు, ఈ లోకంలో విలువలు లేవు, నైతికత లేదు, ఆత్మీయత లేదు. కానీ ఆత్మీయంగా జీవించే శక్తిని అనుగ్రహించిన దేవుడు ఉన్నారు అనే సత్యం వీరు తెలుసుకొని సర్వలోకాన్ని తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు సింహములను నాగపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 13వ చరణం ఆజ్ఞ, అతను ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచుచు మనుష్యుల వలె ఉండుడి. లూకా సువార్త 12వ అధ్యాయం 36వ వచనం సూక్తి. బైబిల్ మనకు జ్ఞానము కోసం ఇవ్వబడలేదు, మన జీవితం మార్పు కోసం ఇవ్వబడింది. The Bible was not given for our information but for our transformation. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి యాజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలను, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని, ఈ వాక్యాన్ని బోధించబోతున్న నాతోని వినబోతున్న బిడ్డలతో మా జీవితాలను మీరు మార్చమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ముందుగా ప్రార్థనలో ఆమేన్ చెప్పారా? ప్రార్థనలో ఏకీభవించారా? నాతో పాటు ప్రార్థనలో ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. బాగున్నారా? ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? కుటుంబ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మీ వైవాహిక జీవితాలలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఈ రోజుల్లో, ఈ తరంలో ప్రాముఖ్యంగా నేను గమనిస్తూ వస్తున్నాను, చాలామంది జీవితాల్లో, వైవాహిక జీవితాల్లో కానీ కుటుంబ జీవితాల్లో కానీ ఒక విలువలు లేకుండా, మానవత్వం లేకుండా బ్రతికే రోజుల్లో ఈ రోజులలో చాలామంది జీవిస్తూ ఉన్నారు. నేను ఎంతోమంది కుటుంబాలలో గమనిస్తూ వస్తున్నాను. నేను రీసెంట్గా కొన్ని వీడియోలు చూస్తూ వచ్చాను. వీడియోలు చూసినప్పుడు హృదయం ఎంతో చలించిపోయింది. ఎందుకనంటే మనిషి మానవత్వాన్ని వదులుకొని ఇంత దిగజారిపోగలుగుతాడా, ఒక మనిషి ఈ విధంగా తయారవ్వగలుగుతాడా అనే ఒక బాధ నా జీవితాల్లో ఎంతో కలిగింది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అని అంటే, నేను ఆ వీడియోని చూపెట్టలేను, ఎందుకంటే మీరు తట్టుకోలేరు. ఒక తల్లి చనిపోతే కుమారుడు శవాన్ని నేను తీసుకొని వెళ్ళనివ్వను, నా ఆస్తి వాటా నాకు వస్తే కానీ అంతవరకు అయిపోయాడు. ఇంకొక కుమారుడు చేసిన పని ఏంటిది అని అంటే, తల్లిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళే సమయంలో కారులో తల్లి చనిపోతే ఆస్తి పేపర్లపై వేలుముద్ర వేయించుకుంటున్నాడు. ఇంకొక వీడియో దాంట్లో నేను గమనిస్తే, తండ్రి రిటైర్ అయితే ఆ తండ్రి డబ్బులు మనకు దొరకవేమో అని చెప్పి ఒక కుమారుడు కాళ్ళు పట్టుకుంటే, ఒక కుమారుడు ఆ రొమ్ముపై కూర్చొని ఉంటే, భార్య వచ్చి సంతకాలు తీసుకొని ఆ భార్య ఆ డబ్బునంతా తీసుకొని వెళ్ళిపోతే, కుమారులు తల్లి వెళ్ళేంత వరకు ఉండి ఆ బిడ్డలు ఆ తండ్రి రొమ్ముపై కూర్చొనే ఉండి కాళ్ళు పట్టుకొనే ఉండే విధంగా పరిస్థితులు మారిపోయాయి.
ఈ రోజుల్లో మీరు గమనిస్తే ఎటు వెళ్తున్నాము మనం? ఎందుకు మానవత్వం ఈ విధంగా అయిపోతుంది? ఎందుకు మన జీవితాల్లో పరిస్థితులు ఈ విధంగా మారిపోతున్నాయి అనేది ఎప్పుడైనా మనం ఆలోచించామా? మీరు ఆలోచించాలి ఒక్కసారి. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నాము. కాబట్టి మన జీవితాల్లో ఆత్మీయంగా మనం జీవిస్తున్నామా? దేవుడు మనకి చెప్పే మాట ఇలాంటి పాపపు లోకంలో, లేకపోతే ఒక అన్గాడ్లీ ఆత్మీయత లేని ఒక ప్రపంచంలో, ఆత్మీయత లేని ఒక వాతావరణంలో మనం బ్రతుకుతున్నప్పుడు మనము ఆత్మీయంగా జీవిస్తున్నామా అనేది ఎంతో ప్రాముఖ్యమైనది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈ మాట నేను ఎంతో బాధతో నేను చెప్తున్న మాట, ఎంతో బాధతో నేను చెప్పే మాట మీరు ఆలోచించాలి. నేను ఎంతో మందిని నేను గమనిస్తూ వస్తున్నాను. ఆ ఎంతో మందిని గమనించినప్పుడు, ఈ వీడియోలు చూస్తున్నప్పుడు, ఎంతోమంది మాకు ప్రార్థన అవసరతలు మాకు చెప్పే సమయంలో అది హృదయం చలించిపోయే పరిస్థితులు వస్తున్నాయి. ఏంటిది? ఎటు వెళ్తున్నాం మన జీవితాల్లో? ఇలాంటి వాతావరణంలో మన జీవితాల్లో ఒక పాపపు వాతావరణంలో మనం బ్రతుకుతున్నప్పుడు మనం ఎంతో ఆత్మీయంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. తమ్ముడు, చెల్లెమ్మ, నీ ఆత్మీయత ఏ విధంగా ఉంది? కేవలం ఆదివారానికి పరిమితమైందా? ఆ 2-3 గంటలకి పరిమితమైన, లేకపోతే ఏదో మీటింగ్స్కి వెళ్ళినప్పుడు వాటికే పరిమితమై ఉన్నారా? లేకపోతే ఈ ఆత్మీయత లేని వాతావరణము, సమాజము, సొసైటీలో, లేకపోతే చదువుకునే దగ్గర, ఉద్యోగాల దగ్గర ఈ ఆత్మీయత లేకుండా ఉండి ఒక గాడ్లీ కల్చర్ లేకపోతే గాడ్లీ అట్మాస్ఫియర్ లేని పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఏ విధంగా జీవిస్తున్నాం ఆలోచించాలి. అక్కయ్య, అన్నయ్య, మీ వైవాహిక జీవితం, మీ వైవాహిక జీవితంలో ఉన్న మీ తలంపులు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి ఆలోచించండి. ఎలాంటి వాతావరణంలో మీరు జీవిస్తున్నారు? మీ కుటుంబంలో ఆత్మీయ కలిగిన వాతావరణం ఉందా? మీ కుటుంబంలో, మీ వైవాహిక జీవితంలో పరిశుద్ధత, మీ జీవితాల్లో ఎవరు వాక్యం వింటారు? ఆత్మీయత మన జీవితాల్లో ఎలాంటి వాతావరణంలో ఉన్నా నేను దేవుడందు ఆత్మీయంగా జీవించే శక్తి దేవుడు నాకు ఇచ్చారు. నాలో ఉన్న ఆత్మ ఈ లోకంలో ఉన్న ఆత్మ కంటే గొప్పది అనే విధంగా మనం జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. చేతులు జోడించి నేను చెప్తున్నాను, మీరు కానీ ఎవరైనా, ఎవరు ఈ వాక్యం వింటున్నా, ఎవరు ఇది చేస్తున్నా, చేతులు జోడించి నేను చెప్తున్నాను, ఒక్కసారి ఆలోచించండి. మనము ఆత్మీయత లేని ఒక అన్గాడ్లీ కల్చర్లో ఈ సమాజంలో మనం జీవిస్తున్నాం. డబ్బుల విషయంలోనే కాదు, వైవాహిక జీవితము, అక్రమ సంబంధాలు, ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనం జీవిస్తున్నాం. ఆత్మీయతను జీవిస్తాం, పరిశుద్ధతతో జీవిస్తాం, దేవుడికి మహిమార్థంగా జీవిస్తాం. అలాంటి ఆత్మీయత దేవుడు మీ అందరికి అనుగ్రహించి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ కొరకు ప్రత్యేకంగా మీ ప్రియతమన్న జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులనే పరిచర్య ఉంది. మీ కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం.
కాబట్టి మీరు ఈ ప్రార్థన అవసరతలు మీవేవైనా ఉంటే మాకు తెలియజేయండి. మీరు మర్చిన మీ జీవితాల్లో దేవుడు కార్యం చేసే వరకు ప్రార్థించే యేసు అనుచరులనే కుటుంబం ఉంది అనేది మీరు మరవకండి. మీ కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థిస్తాం. యేసు అనుచరుల పరిచర్య ఉంది. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులం, మీ తోటి విశ్వాసులం, మీ శ్రేయోభిలాషులమైన జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అని నేను. మీరు ఈ చిత్రాన్ని చూసారు. మా తండ్రి గారు, మా అన్నయ్య గారు, నేను పరిచర్య తండ్రి గారు దేవుడి సన్నిధిలో ఉన్నప్పటికీ అన్నయ్య గారు నేను కలిసి చేస్తున్నాం. మీ కొరకు ప్రార్థించే ఒక కుటుంబంగా మేము ఉన్నాము అనేది మీరు మరవకండి. మళ్ళీ చెప్తున్నా, ఈ మాట మీరు అండర్లైన్ చేసుకోండి, మీరు రాసుకోండి మీ జీవితాల్లో. We have to be godly in this ungodly culture, ungodly society. దేవుడు మన జీవితాల్లో అంత ఆత్మీయతోని దీవించే దేవుడు ఉన్నారు. ఆత్మీయతోని మీరు దీవించి ఎలాంటి ఆత్మీయత లేని పరిస్థితులు మనుషులున్నా దేవుడు మిమ్మల్ని ఎదుర్కొనే శక్తితోని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. Brother, heroes of the Bible అంటున్నారు, యెషయా గ్రంథాన్ని మీరు అధ్యాయపరంగా మీరు వివరిస్తున్నారు అని మీరు అడగొచ్చు. చాలామందికి ఒక సందేహం కూడా ఉండొచ్చు. హీరోస్ ఆఫ్ the Bible అంటే ఒక క్యారెక్టర్ని తీసేసుకొని వెంటనే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేస్తే మీకు కూడా తొందరగా అయిపోతుంది కదా, మీకు కూడా ఇంకొక దాంట్లోకి వెళ్ళొచ్చు కదా అనే ఆలోచన మీకు కూడా ఉంటుంది. ఎస్, చాలా మంచి ఆలోచన మీకు కూడా కలిగేది. ఎందుకు నేను ఈ మాట అంటున్నాను అని అంటే, ఈ యెషయా గ్రంథం బైబిల్ ఒక ప్రాముఖ్యమైన ప్రవచనాత్మక గ్రంథం. యెషయా గ్రంథంలో ఉన్న ప్రవచనాలు, యెషయా గ్రంథంలో ఉన్న వచనాలు యేసు ప్రభువారి ద్వారా నెరవేరబడ్డాయి. యేసు ప్రభువారు వీటిని సంబోధించారు అనేది కూడా మనం గ్రహించాలి. దీంతో పాటుగా నేను ఎందుకు ఇంత అధ్యాయపరంగా వివరిస్తున్నాను ఒక క్యారెక్టర్లో ఉన్న వ్యక్తిని, లేకపోతే ఆ క్యారెక్టర్ పలికిన కొన్ని ప్రవచనాలని అని అంటే, ఆ వ్యక్తిలో ఉన్న ధైర్యాన్ని మనం గ్రహించాలి. నిర్భయంగా దేవుడు ఏదైతే చెప్పారో అదే చెప్తున్నారు. మీరు గమనించాలి. దేవుడు చెప్పేది నిర్భయంగా చెప్పడము, దేవుడు చెప్పమన్నది నిర్భయంగా చెప్పి అక్కడ ఉన్నవారు సొంత వారైనా పరాయి వారైనా ఎవరైనా బలంగా వారిని హెచ్చరించడము, అదేవిధంగా దేవుడు ఇస్తున్న ఆశీర్వాదాలను కూడా ఎక్కడ కూడా ఒక పొల్లు అటు కాకుండా ఇటు కాకుండా ఉన్నది ఉన్నట్టుగా వాక్యము చెప్పి ఆత్మీయ ధైర్యంతో యెషయా ప్రవక్త గారు చెప్తున్నారు. ఈరోజు సేవకులుగా మన జీవితాల్లో కూడా ఆ విధంగా ఉన్నామా? బైబిల్లో ఉన్నది మనం ఉన్నది ఉన్నట్టుగా మన జీవితాల్లో మనం చెప్పే విధంగా మనము జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మనం బోధిస్తున్నామా అనేది కూడా మన జీవితాల్లో ఆలోచించాలి అనేది నేను మనవి. కాబట్టి ఈరోజు మనం యెషయా గ్రంథం 57వ అధ్యాయం హీరోస్ ఆఫ్ the బైబిల్లో మనం ధ్యానించబోతున్నాం. ఈ యెషయా గ్రంథం 57వ అధ్యాయంలో ప్రాముఖ్యంగా మనం గమనిస్తే మనం మొదటి వచనాన్ని నుంచి 13వ వచనం వరకు మనం ధ్యానిస్తాం. దీంట్లో ప్రాముఖ్యంగా ఒక అంశం ఏంటిది అనగా the contrast between righteous and wicked, నీతిమంతులు మరియు పాపులలో ఉన్న వ్యత్యాసాన్ని మనం ప్రాముఖ్యంగా గమనించాలి. ఏ విధంగా వారు జీవిస్తారు, ఏ విధంగా వారు ఉంటారు అనేది ఇక్కడ ప్రాముఖ్యమైన ఒక అంశంగా మనం గమనించాలి. నీతిమంతుల గురించి ప్రాముఖ్యంగా మనం గమనించి, నీతిమంతులు ఎవరు? ఎవరైతే యేసు ప్రభువాన్ని రక్షకునిగా అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన యందు అపారమైన విశ్వాసం కలుగుతారో, విశ్వాసాన్ని బట్టి నీతిమంతులుగా వారు ఎంచబడతారు. నీతిమంతులుగా ఉన్నవారిలో ఉన్న ఒక గొప్ప లక్షణం ఏంటిదనగా, వారు ఎప్పటికీ కూడా దేవుడిపై ఆధారపడేవారుగా ఉంటారు అనేది మనం గమనించాలి. They are vulnerable and they always depend on God. వారి జీవితాల్లో వారు ఎల్లప్పుడూ దేవుడిపై ఆధారపడే విశ్వాసులుగా వారు జీవిస్తారు. ఏ దానికి కూడా వారు శోధింపబడరు. ఏ శోధనకి కూడా గురి కాకుండా దేవుడు ఉన్నారు అనే ధైర్యంతో నీతిమంతులు జీవిస్తారు. ఈరోజు మన జీవితాల్లో అలాంటి విశ్వాసంతో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈ నీతిమంతుల జీవితాల్లో ప్రాముఖ్యంగా గమనిస్తే వారు అకాల మరణాన్ని కొంతమంది మనము గమనిస్తూ వస్తున్నాం. నాతో పాటు యెషయా గ్రంథం 57వ అధ్యాయం మొదటి 2 వచనాలు ఒకసారి మీ ముందు పెట్టుకోండి, నేను చదువుతాను. నీతిమంతులు నశించుట చూచి ఎవరునూ దానిని మనస్సును పెట్టరు. భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు. కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారు, ఎవనికిని తోచదు. వారు విశ్రాంతి ప్రవేశించుచున్నారు. తమకు సూటిగానున్న మార్గమున నడుచువారు తమ పడకల మీద పరుండి విశ్రమించుచున్నారు. ఇంగ్లీష్ బైబిల్లో మనం గమనిస్తే, good people pass away, the godly often die before their time, but no one seems to care or wonder why, no one seems to understand that God is protecting them from the evil to come. For those who follow godly paths will rest in peace when they die. నీతిమంతులు మరణించడం గమనిస్తూ వచ్చాము. రీసెంట్గా ఎక్కువగా మనం గమనిస్తూ వస్తున్నప్పుడు ప్రవీణ్ పగడాల గారు మనం చనిపోవడం చూసాం. అమెరికాలో చార్లెస్ కర్క్ అనే వ్యక్తి చనిపోవడం చూసాం. వీరిద్దరు వ్యక్తులు చనిపోయినప్పుడు వారు సువార్తను ఎంతో ధైర్యంగా, నిర్భయంగా వారు చెప్పడము, వాక్యంలో ఉన్నది చెప్పడం మనం వింటూ వస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఆలోచించండి, ఎందుకు మరణించారు అని ఒక ప్రశ్న మన మధ్యలో తిరుగుతుండొచ్చు. దానికి జవాబుగా యెషయా గ్రంథం 57వ అధ్యాయం మొదటి 2 వచనాలలో గమనిస్తే, వారి మరణాన్ని ఎవరైతే విలువ లేకుండా చూస్తున్నారో, వారి మరణాన్ని పట్టించుకోకుండా అర్థం కాకుండా ఉన్నారో, దేవుడు వారిని సంరక్షిస్తున్నారు. ఇంకా రాబోయే ఒక కీడు, లేకపోతే రాబోయే జరిగే ఒక ఎంతో భయంకరమైన పరిస్థితుల నుంచి దేవుడు వారిని కాపాడి వారు నీతిమంతులుగా జీవించడాన్ని బట్టి వారు విశ్రాంతిలో ప్రవేశించారు అనేది మనం ఇక్కడ గమనించాలి. ఇక్కడ మనం ఒకటి ఆలోచించవలసిన ఒక ప్రశ్న ఏంటిదనగా, వీరే కాదు కానీ మనము ఈ ఆత్మీయత లేని ప్రపంచంలో, ఆత్మీయత లేని వాతావరణంలో, ఇలాంటి దాంట్లో మనం ఎంత నీతిమంతులుగా మనం జీవిస్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. నీతిమంతులుగా మన జీవితాల్లో మనం జీవిస్తున్నప్పుడు బురద జల్లడం అనేది చాలా సాధారణమే కదా. కాబట్టి ప్రవీణ్ పగడాల గారి మీద బురద జల్లారు, చార్లెస్ కర్క్ అనే వ్యక్తి మీద కూడా బురద జల్లడము, లేకపోతే మనం నీతిమంతులుగా జీవిస్తున్నప్పుడు అనేక మంది మరణించాక బురద జల్లడం కామన్గా ఉంది. రవి జక్రయాస్ గారి గురించి కూడా మనం చూస్తున్నప్పుడు వారి గురించి కూడా ఎంతగానో చెడుగా మాట్లాడడము, లేకపోతే కొంతమంది గురించి ఎంతో చెడుగా మాట్లాడే పరిస్థితులలో మనం గమనిస్తూ ఉంటాం. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఆలోచించవలసింది ఏంటిదనగా, మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటిదనగా, కొంతమంది మరణించినప్పుడు చాలామంది తప్పర్థం తీసుకుంటుంటారు. ఎందుకు అకాలంగా మరణించేశాడు, ఎందుకు దేవుడి యందు విశ్వాసంగా ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా మరణించారనే ఒక ప్రశ్న, ఒక ఆలోచన మన జీవితాల్లో ఉంటుంది. కొంతమందికి వారి సమయానికంటే ముందుగా దేవుడు వారిని పిలుచుకుంటారు. ఎందుకంటే వారు నీతిమంతులుగా వారు జీవిస్తూ ఉన్నారు. వారు ఇంకా చూడకూడనిది, వారు లేకపోతే అనుభవించకూడనిది, లేకపోతే వారి జీవితాల్లో జరగబోకుండా ఉండవలసిన దాని గురించి దేవుడు వారిని పిలుచుకొని వారి జీవితాలను ఒక సాక్ష్యంగా దేవుడు మిగులుస్తారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి అలాంటి మరణాన్ని గురించి తెలియని వారు పట్టించుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడేవారు చాలామంది ఉంటుంటారు. కానీ ఇలాంటి మరణాన్ని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటిది అననగా, మనం ఒక భయంకరమైన వాతావరణంలో, లేకపోతే రాబోతున్న భయంకరమైన వాతావరణం పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. మనము నీతిమంతులుగా జీవిస్తున్నామా? మనము నీతి మార్గంలో నడిచి విశ్రాంతి పొందుకొని ఆత్మీయతలో మనం జీవిస్తున్నామా అనేది ప్రాముఖ్యంగా ఆలోచించాలి. నేను ఎందుకు ఈ మాట ఇంత ఒక్కాడించి చెప్తున్నాను అంటే, ఈరోజు godly people are not living godly life in this ungodly culture or society. నేను చెప్పే మాట, ఆత్మీయతతో జీవించవలసిన వారు ఆత్మీయంగా ఈ ఆత్మీయత లేని ప్రపంచంలో జీవించట్లేదు. ఒక సాక్ష్యంగా, ఒక ఎగ్జాంపులరీగా వారు జీవించట్లేదు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు ఇంత వాక్యం విస్తరింపబడుతున్నప్పటికీ కూడా ఎందుకు మన వైవాహిక జీవితాలలో సమాధానం కానీ, ఎందుకు మన వైవాహిక జీవితంలో ఒక పీస్ అనేది లేకుండా అయిపోతుంది? నేను మొన్న గమనిస్తూ ఉన్నాను, భారతదేశంలో అమెరికా అంత కల్చర్లో భారతదేశంలో వివాహం కాకుండా కలిసి ఉండడము అనేది ఒక స్టాటిస్టిక్స్ పరంగా చాలా పై స్థాయిలో ఉంది, పర్సంటేజ్లో చాలా పై స్థాయిలో ఉంది. అనగా ఉద్యోగాల పరంగా, చదువుకోవడానికి పరంగా వచ్చినప్పుడు వివాహం కాకుండానే కలిసి ఉండే కల్చర్లోకి ఈరోజు భారతదేశం వచ్చేసి, ఆ కల్చర్ హైదరాబాద్లో ఉంది. ఆ కల్చర్ మన తెలుగువారు పాటించే పరిస్థితుల్లో ఉన్నప్పుడు నా హృదయం ఎంతో చలించిపోయింది.
ఎక్కడో అమెరికాలో వింటూ వచ్చాము, కానీ ఇక్కడ చూసే పరిస్థితి వచ్చింది. నేను మొన్న ఒక దగ్గరికి వెళ్తున్నప్పుడు లివ్ ఇన్ హాస్టల్ అని చెప్పి బోర్డు చూశాను. అంటే పెళ్ళి కాకపోయినా భార్య భర్తల వలె ఉండడానికి ఒక హాస్టల్స్ కూడా ఏర్పాటు చేసి దాంట్లో ఎన్నో సౌకర్యాలు ఏర్పాటు చేసిన పరిస్థితుల్లో నేను చూసినప్పుడు ఆశ్చర్యపోయాను. We are living. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, నేను చెప్పే మాట, మనం జీవం కలిగిన దేవుణ్ణి మనం వెంబడిస్తున్నాం, మనం నమ్ముతున్నాం. నీ నా జీవితాల్లో ఒక అన్గాడ్లీ అట్మాస్ఫియర్లో మనం బ్రతుకుతున్నప్పుడు చాలా గాడ్లీగా మనం బ్రతకాలి, మనం జీవించాలి అనేది మనము ఆలోచించాలి. వైవాహిక సంబంధాలకి విలువ లేకుండా, జీవితంలో సంబంధాలకి విలువ లేకుండా మనం జీవించే రోజుల్లో మనం ఉన్నప్పుడు దేవుడు మనతోని సూటిగా వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. సూటిగా వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. ఈ మాటలలో నీతిమంతులుగా మనం ఆ నీతి మార్గంలో మనం నడుస్తే మన జీవితంలో విశ్రాంతి మనం జీవితంలో పొందుకోగలుగుతాం. లేదు అని అంటే మన జీవితాలు ఎటు వెళ్తామో మీకు తెలుసు, నాకు తెలుసు. ఏ మతంలో ఉన్నవారైనా, ఎనీ బిలీఫ్, మీరు ఎవరిని నమ్మినా, ఏ రీతిలో నమ్ముకొని ఏ విధంగా జీవించినా ఈ రోజుల్లో రోజులు బాలేవు. లోకాన్ని అనుసరించకుండా వాక్యాన్ని అనుసరించే ఆత్మీయతలో మనం జీవించాలి అని నేను విజ్ఞాపన మీకు చేస్తున్నా. మీరు గమనించండి, ఎప్పుడైనా నీతిమంతులు అనేవారు they will be persecuted. నీతిమంతులుగా జీవించినప్పుడు, వారు అకాలంగా మరణించినప్పుడు వారి మరణాన్ని గురించి తప్పుగా చెప్పడం, వారి జీవితాన్ని గురించి తప్పుగా చేయడము అనేది ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకుంది, when we are righteous, persecution comes in package. మనం ఎప్పుడైతే నీతిగా మనం జీవిస్తుంటామో it comes in package. Persecution అనగా మన క్యారెక్టర్ని పాడు చేయడం కానీ, మనం మరణించినప్పుడు మన గురించి చెడుగా చిత్రీకరించడాన్ని కానీ, మన గురించి లేనిపోని మాటలు మాట్లాడడం కానీ, ఇవన్నీ ఉంటాయి. కానీ మన జీవితము మీరు ఆలోచించాలి, ఎక్కువగా బ్రతుకుతే చాలా గొప్పవారు, తక్కువ వయసులో చనిపోతే వారు మంచి వారు కాదు అనేది ఎప్పుడు ఆలోచించకూడదు. For every life God has a purpose. కొంతమంది త్వరగా మరణిస్తారు, కొంతమంది ఎక్కువ కాలం బ్రతుకుతారు. ఎక్కువ కాలంగా బ్రతికిన వారి ద్వారా దేవుడు ఇంకా గొప్ప కార్యాలు చేయాలని, తక్కువ కాలంలో బ్రతికిన వారి ఇంపాక్ట్ ఎక్కువగా ఉండి వారి జీవితాలు అనేకులకి ఒక ఆదర్శంగా ఉండేటట్టు ఉండాలి అని దేవుడు నేర్పిస్తూ ఉంటాడు. ఈరోజు నీ నా జీవితాల్లో మనం ఆలోచిస్తూ ఉండాలి. మనము ఆ నీతిలో మనం జీవించేటప్పుడు ప్రాముఖ్యంగా యవనస్తులు, you should take a stand in this life. You should take a stand. ఈరోజు మన జీవితాల్లో మనం నీతి అనే మార్గంలో నడవడానికి మనం ఒక స్టాండ్ తీసుకొని ఇంకొక మార్గంలో నేను వెళ్ళను అనే విధంగా మనం జీవించే విధంగా జీవించాలి. మనం ఎవరి గురించి ఏది మాట్లాడితే ఆ ప్రవాహంలో మనం కొట్టుకొని వెళ్ళిపోవడం, వారి గురించి ఏదైనా చెడు చెప్తే వారి మరణాన్ని గురించి ఏదైనా చెడు మాటలు దాంట్లో ప్రవాహం అయిపోవడం అనేది మనం ఎన్నడూ కూడా మనం చేయకూడదు. నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా మీరు గ్రహించమని నేను విజ్ఞాపన చేస్తున్నాను. Every death is a lesson to us.
ప్రతి మరణము మన జీవితాల్లో ఒక పాఠం నేర్పిస్తుంది. ఎందుకు ఈ మాట నేను ప్రదాక నేను చెప్తున్నాను అని అంటే మీరు ఆలోచించండి. మనం క్లాస్ రూమ్లో కూర్చుంటాం. క్లాస్ రూమ్లో కూర్చున్నప్పుడు ఇది యవనస్తులకు చాలా బాగా తెలుసు. క్లాస్ రూమ్లో మనం కూర్చున్నప్పుడు మన పక్క కూర్చున్నవాడినో, మనం ఎదురుగుండా కూర్చున్నవాడినో, లేకపోతే అక్కడ కూర్చున్నవాడినో ఎప్పుడైనా టీచర్ ఏదైనా క్వశ్చన్ అడిగింది అని అనుకోండి, ఆ క్వశ్చన్కి ఆన్సర్ మన దగ్గర లేదనుకోండి, మనం ఏం చేస్తాం? వెంటనే మనం బుక్కులు తిరిగేస్తుంటాం, అమ్మో నా టర్న్ రాకూడదు అనే ఆలోచన ఉంటుంది. ఇన్ కేసు వచ్చినా మనం పక్కనోడు వెనుకోడు అరే నాకు ఆన్సర్ చెప్పురా అనే విధంగా మనం ఉంటుంటాం. లేదు అని అంటే ఆ పక్కనోడుకో లేకపోతే ఇక్కడ ఉన్న వారికి ఎప్పుడైనా ఏదైనా దెబ్బలు తగులుతున్నాయంటే మనం సెట్ అయిపోతుంటాం. అమ్మో నాకెక్కడ పడుతుందో లేకపోతే నాకు పడిపోతుందో ఏమో అని కొంచెం మనం డిసిప్లిన్లో ఉంటాము, లేకపోతే జాగ్రత్త పడుతూ ఉంటాం. ఎందుకు మరణం ఎక్కడైనా సంభవిస్తుంటే మన చుట్టుముట్టు మనం ఎందుకు మనము ఆ విధంగా మనల్ని మనం సరిదిద్దుకోము అనేది ఆలోచించాలి. వాళ్ళ తర్వాత నా టర్న్ రావచ్చేమో. ఒక క్వశ్చన్కి ఆన్సర్ మనకు తెలియనప్పుడు వాడిని అడిగినప్పుడు వాళ్ళ దగ్గర ఆన్సర్ లేకుండా అక్కడ టీచర్ క్వశ్చన్ వేసినప్పుడు నెక్స్ట్ మనల్ని వేస్తుందేమో అని సిద్ధపడుతూ ఉన్నప్పుడు ఎందుకు ఆ ఇంట్లో మరణం జరిగితే మా ఇంట్లో వస్తుందని మనం ఎందుకు విశ్వాసంలో నీతి మార్గంలో మనం ఎందుకు సిద్ధపడట్లేదు అనేది ఆలోచించాలి. నేను ఎవరైనా ఈరోజు చెప్పే మాట, every death should teach a lesson to us. అది మన ఇంట్లో అయినా బయట అయినా ఏదైనా కూడా వయసును బట్టి చనిపోయారు, లేకపోతే ఫలానా దాన్ని బట్టి చనిపోయారు. No, every death is a lesson for us. వారి జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, వారు ఏ రీతిలో మరణిస్తున్నారు, లేకపోతే ఏ విధంగా అయింది, వారి ప్రభావం ఏ విధంగా ఉంది, వారు చేసిన తప్పుల నుంచి ఆ మనం ఏం నేర్చుకున్న తప్పులు మనం చేయకుండా జీవించాలి. ఎవ్రీథింగ్. మన టర్న్ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, మనం సిద్ధపడాలి. We don't know the answer. మనం ఎప్పుడు మరణిస్తాం? No, we don't know the answer, but we have to be prepared. We have to walk in the godly path. మన జీవితాల్లో మన విశ్వాస మార్గంలో, నీతి మార్గంలో మనం నడవాలి అనేది నా విజ్ఞాపన. We will be persecuted in character, we will be persecuted in life, we will be persecuted in many ways, but we have to walk in the godly path. మన జీవితాల ఆత్మీయ మార్గంలో మనం నడవాలి అనేది మనం గ్రహించాలి. ఆ నీతి మార్గంలో మనం నడవాలి అంటే, ఆ నీతి మన జీవితంలో రావాలి అని అంటే రక్షణ పొందాలి. ఆ రక్షణ మార్గంలో మనం నడవాలి అని అంటే జీవం కలిగిన యేసయ్యని మన సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన యందు మనం విశ్వాసం కలిగి మనం జీవించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకల్, ఆంటీ, ఈ అన్గాడ్లీ కల్చర్లో, అన్గాడ్లీ సొసైటీలో గాడ్లీగా మనం జీవిస్తున్నామా అని ఒక్క ప్రశ్న వేసుకోవాలి. ఎన్ నెంబర్ ఆఫ్ టెంప్టేషన్స్, మనం వర్ణించలేని సంబంధాలు చూస్తున్నాం, వర్ణించలేని ప్రవర్తనలు చూస్తున్నాం, వర్ణించలేని ప్రవర్తనల్లో మనుషులు చేస్తున్న పనులు కానీ మాట్లాడుతున్న మాటలు మనం వింటూ ఉన్నాం.
మనము జాగ్రత్త పడి ఆత్మీయంగా జీవిస్తున్నామా? కొంతమంది మరణాలు మనకు పాఠం నేర్పియాలి. వారి జీవితం ఎంత ఆదర్శంగా జీవించారో, వారి మరణం తర్వాత వారి ప్రభావం మనపై ఏ విధంగా ఉంది, లేకపోతే వారు ఏమైనా తప్పులు చేస్తుంటే ఆ తప్పులు మనం చెయ్యకుండా సరిదిద్దుకునే విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఒక్క ప్రశ్న వేసుకుంటే ఈరోజు మీ జీవితాలు బాగుపడతాయి. ఈ 57వ అధ్యాయంలో నీతిమంతులకి పాపులకున్న తేడాలో నీతిమంతులు మరణిస్తే వారు విశ్రాంతిలోకి వెళ్తారు. వారు సమయానికి ఉంటే ముందు వారు మరణిస్తారు. ఎవరికి అర్థం కాదు, లేకపోతే ఎవరు పట్టించకపోవచ్చు. కానీ దేవుడు రాబోతున్న ఆ కీడు నుంచి దేవుడు వారిని తప్పిస్తున్నారు. ఈరోజు నీ నా జీవితాల్లో మనం ఆలోచిస్తాం, నీతిగా ఈ అవినీతి కలిగిన ప్రపంచంలో నీతిగా మనం జీవిస్తున్నామా, ఆత్మీయంగా మనం జీవిస్తున్నామా ఈ ఆత్మీయత లేని ప్రపంచంలో అనే ప్రశ్నకి జవాబు నీ దగ్గర నా దగ్గరే ఉంది. ఆలోచించండి. ఒక క్లాస్ రూమ్లో ఒక్క క్వశ్చన్కి మనకి తెలియని ఆన్సర్ ఎవరైనా పక్కవాడిని ముందు వాడిని అడిగితే మనం సిద్ధపడిపోతుంటాం. ఎవరైనా ఇంట్లో ఎవరైనా మరణిస్తే మన టర్న్ కూడా వస్తుంది, కాబట్టి మనం సిద్ధపడుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి. విలువలు లేని లోకంలో, డబ్బుమయంలో జీవించే లోకంలో మనం జీవిస్తున్నాం. నాన్నగా విలువ లేదు, కన్నవారు అనే విలువ లేకుండా ఉన్న ప్రపంచంలో జీవిస్తున్నాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీ జీవితంలో నీకు విశ్రాంతి ఇచ్చే దేవుడు నిన్ను ఆత్మీయతలకు నడిపించాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ ఆత్మీయ ఆ నీతిగా నువ్వు జీవించాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుడి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే నీ జీవితంలో దేవుడు విశ్రాంతిని అనుగ్రహించునుగాక. నీతిగా నువ్వు జీవించి అనేకులకి ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను నడిపించి దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యం మా జీవితాల్లో మేల్కొల్పు తెమ్మని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. నీతిమంతుల మరణాలను అపార్థంగా తీసుకున్న మా జీవితాలు ప్రభువా, మేము తప్పుగా మాట్లాడే రోజుల్లో మేము బ్రతుకుతున్నాం ప్రభువా. అవన్నిటి నుంచి మాకు విడుదల దయచేసి మీ కొరకు జీవించి మీకు సాక్షిగా జీవించి సిద్ధపడే అనుభవంలో యేసునామమున ప్రతి బిడ్డ నడిపింపబడునుగా కానీ ప్రార్థిస్తూ యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మళ్ళీ కలుసుకునేంత వరకు దేవుడు మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.